యెహోవా, నీ కట్టడలను అనుసరించుటకు నాకు నేర్పుము. You teach me, I will learn. ఇప్పుడు మనం ఎవరైనా ఒకరు మనకు నేర్పిస్తేనే కదా మనం నేర్చుకోగలం. కాబట్టి ఈ కీర్తనకారుడు దేవుణ్ణి అడుగుతున్నాడు, ప్రభువా, మీరు నాకు నేర్ప నేర్పించండి ప్రభా, నీ కట్టడలను నాకు నేర్పించండి. ఈరోజు ఉదయం లేస్తే ఎంతమంది ప్రభువా, నీ కట్టడలను నాకు నేర్పించండి అని అడుగుతూ ఉన్నాం. నీ మాటలు నాకు నేర్పించండి అని మనం అడుగుతూ ఉన్నాం. దేవుని మనం అడగాలి, ప్రభువా, నీవు నాకు నేర్పించు ప్రభువా. ఇతను దేవుని మీద ఆధారపడి ప్రభువా, నీవు నాకు నేర్పించు అని దేవుని దగ్గర ఈయన మొరపెట్టడం మనం గమనిస్తూ ఉంటున్నాం. తర్వాత అంటాడు, అప్పుడు నేను నీ కట్టడలను వాటిని గైకొందును అని అంటూ ఉన్నాడు. నువ్వు నేర్పించు, నేను గైకొంటా. ఈరోజు క్రైస్తవ బిడ్డలు లేదా మనం అందరం కూడా లైఫ్ లాంగ్ శిష్యులే. అందులో ఏ విధమైనటువంటి సందేహం లేదు. మనం అందరం కూడా యేసు ప్రభు యొక్క శిష్యులము, శిష్యురాండ్రం. అయితే శిష్యుడికి ఉండవలసిన ప్రథమ లక్షణం నేర్చుకునేటువంటి లక్షణం కావాలి.